యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినపు యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 3వ వచనంలో ఒక మాటను మనం ధ్యానం చేసుకుంటున్నాం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. దేవుని పిల్లలారా, ఇక్కడ ప్రభు ఒక గొప్ప వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. ఏంటి ఆ వాగ్దానము అని మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుని పిల్లలందరితో దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. శాశ్వతమైన ప్రేమతో నేను మిమ్మల్ని ప్రేమించుచున్నాను అన్నాడు. ఏంటి ఆయన ప్రేమ అని మనం గమనిస్తే అది శాశ్వతమైనది అని రాయబడింది. అంటే తల్లిదండ్రుల ప్రేమ కొంతకాలమే ఉంటుంది, అన్నదమ్ముల ప్రేమ కొంతకాలమే ఉంటుంది, బంధువుల ప్రేమ కొంతకాలం ఉంటుంది, చుట్టాల ప్రేమ కొంతకాలం ఉంటుంది, ఈ లోక ప్రేమలు అన్నీ కొంతకాలమే ఉంటాయి. అయితే యేసయ్య ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది అని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది. మరి ఏంటి ఎలా ఉంటుంది ఆ ప్రేమ, ఎంతవరకు ఉంటుంది ఆ ప్రేమ, ఆ శాశ్వత కాలం ఉంటుందని చెప్తున్నాడు కదా. శాశ్వత కాలం అంటే నీ జీవిత కాలం అంతయు కూడా, జీవించు దినములన్నీ కూడా ఆయన యొక్క ప్రేమ నీ మీద ఉంటుంది. ఆ ప్రేమతోనే మరి దేవుడు నిన్ను ఈరోజు వరకు సజీవులుగా ఉంచినాడు, కాపాడి ఉన్నాడు. ఇంతకు ఆయన ప్రేమ అంటే ఏంటి అని ఒక మాటలో చెప్తే ఏమని చెప్తుంది వాక్యం అంటే, ప్రేమ నిన్ను క్షమిస్తుంది, ప్రేమ నిన్ను పవిత్రంగా చేస్తుంది, ప్రేమ నిన్ను ప్రాణం పెట్టి రక్షిస్తుంది, కాపాడుతుంది. అలాంటి ప్రేమ ఈ ప్రపంచంలో మరి స్నేహితులు స్నేహితులు ప్రేమించుకొని చంపుకుంటున్నారు, ఆస్తుల తగాల్లో అన్నదమ్ములు చంపుకుంటున్నారు, తల్లిదండ్రుల ప్రేమలో వివక్షలు కనపడుతూ వస్తాయి. కానీ నా యేసు యొక్క ప్రేమలో మాత్రం ఎక్కడ కూడా పక్షపాతం అనేది లేదు. యేసయ్య ఎలాంటి ప్రేమ అంటే పాపిని సహితం కూడా ప్రేమించినటువంటి ప్రేమ యేసు ప్రభువుది ఒక్కరిది. ఈ ప్రపంచంలో పాపిని ప్రేమించేవాడు ఏ దేవుడు అనబడిన వాడు కూడా లేడు. ఒక్క యేసు ప్రభువే పాపిని ప్రేమించి పాపాన్ని తీసివేసి పరిశుద్ధపరిచి తన ముద్దు బిడ్డగా చేర్చుకునేటువంటి ప్రేమ యేసు ప్రభు ప్రేమ. కల్వరి సిలువలో నీ కొరకు అలాగ ప్రాణదానం చేసి ఆయన నిరూపించినాడు. నేటికి ప్రతి పాపిని ప్రేమించిన ఎద్దుకు రండి అని పిలుస్తున్నాడు. ఈరోజు ప్రపంచమంతా కూడా ఆయన ఎద్దకు వస్తుంది. ఎందుకు అని అంటే ఆయన ప్రేమ గల దేవుడని. ఈరోజు కూడా నువ్వు ఆ ప్రేమ దగ్గరికి వస్తే నువ్వు ఆ ప్రేమ రుచి చూస్తావు. అట్లాంటి కృప దేవుడు ఈ ఉదయకాలంలో నీకు దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord. వందనాలు.